పోలీసుల సేవలు వెలకట్టలేనివి. కోవూరు పోలీస్ స్టేషన్లో command control centre, shuttle court ప్రారంభోత్సవం. నేర నియంత్రణలో సీసీ కెమెరాలదే కీలక పాత్ర. విపిఆర్ మైనింగ్ ఇన్ఫ్రా సహకారంతో మూడు పోలీస్ వెహికల్స్ అందజేత. శిథిలావస్థకు చేరిన కోవూరు పోలీస్ స్టేషన్ పునరుద్ధరణకు సహకరిస్తాం. అరాచక శక్తులను అణచివేయండి. డ్రగ్స్ ను అరికట్టడంలో పోలీసుల పనితీరు చాలా బాగుంది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. నేరాలు చేయాలంటే భయపడేలా అరాచక శక్తులను అణచివేయాలని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులన్నారు. కోవూరు తహసీల్దార్ కార్యాలయ పరిధిలో ఆదివారం విపిఆర్ మైనింగ్ ఇన్ఫ్రా సిఎస్ఆర్ funds ద్వారా ఏర్పాటు చేసిన మూడు పోలీస్ వెహికల్స్ ను, సీసీ కెమెరాలను జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ కి వేమిరెడ్డి దంపతులు అందించారు. కోవూరు పోలీస్ స్టేషన్లో కమాండ్ కంట్రోల్ సెంటర్ తో పాటు షటిల్ కోర్టు ప్రారంభోత్సవం చేశారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి చెందిన V P R mining infra social responsibility fund ద్వారా మూడు పోలీస్ పెట్రోలింగ్ వాహనాలు మరియు వంద సీసీ కెమెరాలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ అందజేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోలీస్ పెట్రోలింగ్ వాహనాలకు సంబంధించిన తాళాలు ఎస్పీ కృష్ణకాంత్ కి అందజేయగా, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పచ్చజెండా ఊపి పోలీస్ పెట్రోలింగ్ వాహనాల ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఆధునిక టెక్నాలజీ అందుబాటులోకి వచ్చాక నేరాల నియంత్రణలో పోలీసులు అద్భుత ఫలితాలు అందిస్తున్నారన్నారు. జిల్లాలో డ్రగ్స్ నివారించడంలో పోలీసుల పనితీరును ఆయన ప్రశంసించారు. చూడడానికి సౌమ్యులుగా ఉన్న ఎస్పీ కృష్ణకాంత్ నేరాల నియంత్రణలో అసాధ్యులని కొనియాడారు. విపిఆర్ మైనింగ్ ఇన్ఫ్రా సిఎస్ఆర్ నిధుల ద్వారా శిథిలావస్థకు చేరిన కోవూరు పోలీస్ స్టేషన్ను పునరుద్ధరిస్తామని, అందుకు సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయాలని కోరారు. జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ, విపిఆర్ మైనింగ్ ఇన్ఫ్రా వారి సహకారంతో సమకూర్చిన పెట్రోలింగ్ వాహనాలు, సీసీ కెమెరాల సహాయంతో కోవూరు పరిధిలో నేరాల నియంత్రణకు కృషి చేస్తామన్నారు. క్లిష్టమైన కేసులు ఛేదించడానికి సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయన్నారు. విపిఆర్ మైనింగ్ ఇన్ఫ్రాను ఆదర్శంగా తీసుకుని కార్పొరేట్ సంస్థలు పోలీసు వ్యవస్థ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. మూడు పోలీస్ మొబైల్స్ మరియు వంద సీసీ కెమెరాలను అందజేసిన వేమిరెడ్డి దంపతులకు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో అరాచక శక్తులు రాజ్యమేలిన కోవూరులో అసాంఘిక శక్తుల ఆగడాలను అరికట్టాలని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ను కోరారు. నేరాలు చెయ్యాలంటే భయపడేలా రౌడీ మూకలను ఉక్కుపాదంతో అణచివేసి కోవూరులో ప్రశాంతత నెలకొనేలా చర్యలు తీసుకోవాలన్నారు. స్కూళ్లు, కాలేజీలు మరియు బస్టాండ్ల వద్ద నిఘా పెంచి అసాంఘిక శక్తుల ఆగడాలకు అడ్డుకట్ట వేయాలన్నారు. అవినీతి రహిత, వివాదరహిత కోవూరు సాధనే దిశగా పోలీసులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పెన్నాల్ డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, చేజర్ల వెంకటేశ్వర్ల రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు మల్లారెడ్డి, కోవూరు సర్పంచ్ యాకసిరి విజయ, ఎంపీపీ తుమ్మల పార్వతి, బుచ్చి మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
కూడా ఉండకూడదు అనే ఒక కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా జరుగుతుంది. అదే మన ఎస్పీ గారు మన జిల్లాలో కూడా చాలా ఎఫెక్టివ్గా దాన్ని ఫాలో అవుతున్నారు. మీకు తెలుసో తెలీదో కానీ ఎక్కడ కూడా ఏది ఈ డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇటువంటివన్నీ ఎట్లా దీన్ని మనం ఆపాలనే దీంతో ప్రయారిటీ ఇచ్చి కంట్రోల్ చేస్తున్నారు ఎస్పీ గారు. సో ఇటువంటి మంచి ఎస్పీ మనకు ఉండడం కూడా మనకి మన జిల్లాకి చాలా అదృష్టం. ఎందుకంటే మనకు కావాల్సింది ఇటువంటి వ్యక్తులే. చూసేదానికి మాటలు ఎక్కువ ఉంటాయి చాలా దగ్గరలో, చేసేది తక్కువ ఉంటుంది. ఇక్కడ మాటలు తక్కువ, చేసేది ఎక్కువ. సో ఇటువంటి వ్యక్తి మనకి ఉండడం మన అందరం కూడా గర్వపడాలా, ఇటువంటి మంచి ఎస్పీ మనకు ఉండాలని. మీ అందరినీ కూడా ఈరోజు చాలా సంతోషం కోవూరుకి రావడం, మీ అందరినీ చూడడం. సో ఇంకేదన్నా మేము చేయగలిగింది మా ఫౌండేషన్ తరఫున, ఇప్పుడే యాక్చువల్గా చూస్తే ఆ పోలీస్ స్టేషన్ గురించి చెప్పే ఇప్పుడే మొత్తం అంతా లీకులు. సో దాన్ని కూడా ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు ఇవ్వమంటున్నాం. సో that నేను ఏదన్నా చేయగలిగితే ఈ పోలీస్ స్టేషన్ ఇది కూడా కొంచెం మనం ఇది నూట ఇరవై సంవత్సరాల నాడు కట్టింది అంటున్నారు. సో కోవూరుకి అది చేయగలిగితే మా టైంలోనే అది కూడా ఒక మంచి కార్యక్రమం అవుద్ది. దాన్ని కూడా డిపిఆర్ ఇప్పుడే చెప్పాను. డిపిఆర్ ఇస్తే దాన్ని మనం ఏమన్నా చేయగలిగితే దాన్ని కట్టేదానికి కూడా చూస్తాం. ఎందుకంటే స్థలం కూడా ఉన్నట్టుంది ఇక్కడ, కావాల్సిన స్థలం. ఈ ఇదంతా మీ స్థలమే కదా సార్, పోలీస్. సో సో స్థలానికి కూడా ఇబ్బంది ఉన్నట్లేదు, ఇది మీరే కదా. అందుకనే మీరు సీరియస్గా తీసుకోండి. డిపిఆర్ నాకు ఇస్తే నేను నేను చేయగలి, నేను చేస్తాను. మీకు కూడా చాలా రిలీఫ్ వస్తుంది. పోలీస్ స్టేషన్ వీటికి కూడా టైం తీసుకుంటుంది, బట్ చేసేదాన్ని మనం ప్రయత్నించి దాన్ని చేస్తామనే దీంతో. సో మీ అందరికీ కూడా మళ్ళీ నమస్కారం. మంచి కార్యక్రమం ఈరోజు నేను వచ్చి పాల్గొన్న దానికి చాలా సంతోషం. నమస్కారం. ఈరోజు ఈ కంట్రోల్ రూమ్ అని ఇప్పుడే చూశాను. ఈ సీసీ కెమెరాస్ చాలా ఎఫెక్టివ్ ఐటమ్స్. ఇవి ప్రజలకి ఇప్పుడే ఆడ గమనిస్తుంటే ఏ క్రైమ్ అయినా ట్రాక్ చేసుకోవచ్చు ఇక్కడి నుంచి. ఇది ఈ సీసీ కెమెరాస్ ఎక్కడ ఏది జరిగినా ధైర్యంగా మనం కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్లో డెఫినెట్గా మీకు రిజల్ట్ కనపడుతుంది. ఈ కెమెరాస్తో వీళ్ళు కనెక్ట్ చేయగలుగుతారు. కోవూరులో జరిగితే వాళ్ళు అదే నెల్లూరు పోయారంటే ఈ కనెక్షన్ నెల్లూరు దాకా సార్ చెప్పినట్టు ఐదు వేల కెమెరాలు పెట్టున్నారు. సో ట్రాకింగ్ ఇన్సిడెంట్స్ చాలా ఈజీ ఈ కెమెరాస్తో. సో పోలీసులు కూడా యాక్చువల్లీ ఈరోజు ఈ వసతితోటే వాళ్ళకి కూడా వాళ్ళ ఉద్యోగం చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే ఒక్క మనిషిని మానిటర్ చేస్తే, ఒక్క మనిషిని కూర్చోబెట్టి మానిటర్ చేయగలిగితే టోటల్గా సే కోవూరు మొత్తం నియోజకవర్గం అంతా కూడా ఇక్కడనే వాళ్ళ కళ్ళ ముందు కనపడుతుంది. సో ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి నేను రావడం, అట్నే ఈరోజు ఈ వెహికల్స్ కూడా మా మైనింగ్ తరఫున సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇవ్వడం చాలా సంతోషం. నేను కోరుకునేది ఒకటే సార్, ఈ మూడు వెహికల్స్ కోవూరు కాన్స్టిట్యుయెన్సీకి ఇవ్వండి. ఎందుకంటే ఇంకెక్కడన్నా ఇంకెక్కడన్నా అవసరం వస్తే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో నా సిఎస్ఆర్ నుంచి మళ్ళీ కూడా ఇవ్వగలుగుతాను. బట్ ఈ మనం కోవూరు అనేది తీసుకొచ్చాం కాబట్టి మీరు I think మీ జ్యూరిస్టిక్షన్లో ఉంది ఇది, కోవూరుకే ఇస్తే మంచిది. లేకపోతే ఎమ్మెల్యే గారు కూడా మళ్ళీ నన్ను ఇంకా వెహికల్స్ అడగద్దు. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కావాల్సింటే ఇంకేదైనా కాన్స్టిట్యుయెన్సీలో కూడా మనం చేయగలుగుతాం. సో ఈరోజు చాలా సంతోషం కోవూరు రావడం, మీ అందరి ముందు ఇటువంటి మంచి కార్యక్రమం చేయడం, మన ఎస్పీ గారు రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఎస్పీ గారు కనపడేదానికి చాలా సౌమ్యుడుగా ఏది ఎక్కడ సైలెంట్గా ఉంటాడు, కానీ ఆయన చేయాల్సిన పని వెరీ ఎఫెక్టివ్. ఈరోజు గంజా కానీ గంజాయిది కానీ డ్రగ్స్ కానీ బ్రహ్మాండంగా కంట్రోల్ చేస్తున్నారు. నెల్లూరు జిల్లాని స్టేట్నే యాక్చువల్లీ డ్రగ్స్ కంట్రోల్ మన ముఖ్యమంత్రులు చాలా పర్టికులర్. ఈ డ్రగ్స్ అనేది రాష్ట్రం అంతా కూడా చాలా సీరియస్గా తీసుకొని అది కంట్రోల్ చేయాలా.
వాటిని మనం రెడ్యూస్ చేయాలని చెప్పేసి సో మనం కమింగ్ డేస్లో దీని గురించి మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. తర్వాత హండ్రెడ్ కెమెరాస్ దాకా మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే కొవ్వూరు జ్యూరిడిక్షన్కి సంబంధించి అన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ అనేది కవర్ చేయడం జరిగింది. ఇన్ కేస్ ఏదైనా క్రైమ్ జరిగినా కూడా వాళ్ళు డిటెక్ట్ చేయడానికి, క్రైమ్ ప్రివెన్షన్కి మనకి కమాండ్ కంట్రోల్ అనేది చాలా important. At the at the same time మనకు ఈ కెమెరాస్ అన్ని కూడా హై నైట్ విజన్తో పాటు మనము పెట్టడం జరిగింది. సో కమింగ్ డేస్లో కొవ్వూరు ప్రజలకి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా అష్యూరెన్స్ ఏంటంటే, ఏ చిన్న ఇష్యూ వచ్చినా కూడా మేము ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాము. టెక్నాలజీని మన సీఎం గారు ఎలా అందిపుచ్చుకొని ముందుకు వెళ్ళాలంటున్నాం, అలాగే మేము కూడా అందిపుచ్చుకొని ముందుకు వెళ్తామని చెప్పేసి కోరుకుంటున్నాం. వన్స్ అగైన్ సో మనకి వెహికల్స్ ప్రొవైడ్ చేసినందుకు, దాని తర్వాత సీసీటీవీ కమాండ్ కంట్రోల్కి ఫైనాన్షియల్ సపోర్ట్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు.
ఎస్పీ గారికి, అలాగే ఇక్కడ ఉన్న పోలీస్ అధికారులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు, అలాగే ఇక్కడికి కోవూరు ప్రజలకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఇక్కడికి మనము ఇప్పుడే ఎస్పీ గారు చెప్పినట్టు పోలీస్ డిపార్ట్మెంట్ కోసం వాళ్ళు అడిగిన తర్వాత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఫౌండేషన్ ద్వారా మూడు జీప్లు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. అలాగే సీసీ కెమెరాస్ కూడా మనము మానిటరింగ్ చేసుకోవడానికి సపోర్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరిగున్నాయి. ఒకటి రెండు అని చెప్పలేము. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఎంతో చెడ్డ జరిగింది. అదంతా కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క దగ్గర కూడా చెడు అనే పదానికి తావు లేకుండా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి పల్లె, ప్రతి వీధి, ప్రతి గొందె, ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క పౌరుడు సురక్షంగా ఉండాలని చెప్పి ప్రతి దగ్గర కూడా ఈ కెమెరాస్ కానీ ఇవన్నీ పెట్టడం జరిగింది. ఇప్పుడే ఎస్పీ గారు చెప్పడం జరిగింది, మన నెల్లూరు జిల్లాలోనే ఐదు వేల చిల్లర కెమెరాస్ పెట్టారని చెప్పి. దీనివల్ల ఎంతో మందికి ఉపయోగపడుతుంది. ఏదైనా తప్పు జరిగితే మనల్ని వెంటనే పట్టుకుంటారు అనే భయం అనేది ఒకటి ఉన్నప్పుడు తప్పులు చేయరు అని చెప్పే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నేను ఎస్పీ గారిని ఈ సభ ముఖంగా కోరుకుంటున్నాను. సార్, ఇంతకు ముందు కూడా మీకు చెప్పున్నాను, కోవూరు నియోజకవర్గంలో ఎంతో మందిని అరాచక శక్తులని పెంచి పోషించింది గత ప్రభుత్వం. దానిని మీరు సమూలంగా నిర్మూలించాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా సాయంత్రం కానీ ఉదయం కానీ స్కూల్స్ దగ్గర కానీ బస్ స్టాండ్స్ దగ్గర కానీ ఎన్నో అల్లరి పనులు జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ లేకుండా మేము ఏ రకంగా అయితే మాటిచ్చామో కోవూరు నియోజకవర్గం అవినీతి రహిత, వివాద రహిత, ప్రశాంత కోవూరు నియోజకవర్గం ప్రజలకు అందిస్తానని మాటిచ్చానో అందుకు మీ సభ